UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Okay, పెళ్లి ఫోటోల ఆధారాలు కూడా లేవు.
హ్మ్.
ఇప్పుడు కోర్టు ఏదైనా కానీ కోర్టు ఏం చూస్తుంది? ఇప్పుడు ఈ ఆధారాలు ఉంటేనే పెళ్ళైన ప్రూఫ్ ఉంటుంది.
అవును.
ఈ ఆధారాలు ఏం లేకుండా అప్పటి వరకు అయితే మీరు పెళ్లి కానట్టుగానే ఇప్పుడు మీరు రిలేషన్లోనే ఉన్నట్టే కదా.
ఇప్పుడు ఒక రెంటెడ్ హౌస్‌లో 10 ఏళ్ళు వరకు రెంట్ ఉంటే అది ఓన్ అవుతదంట. సో, అందుకు 9వ సంవత్సరానికి ఎవరైనా లాంగ్ ఉంటే 9 సంవత్సరానికి ఇల్లు ఖాళీ చేపిచ్చేస్తున్నారు. అలా 10 సంవత్సరాలు ఉన్నాము, ఇప్పుడు నన్ను వదిలించుకోవాలి అని దాంట్లో వదిలించుకోవాలనుకున్నాడేమో.
ఇప్పుడు ఆధారాలు ఏం లేకుండా మరి రాజ్ తరుణ్ నా భర్త అని నిరూపించగలరు?
ఆధారాలు ఎందుకు లేవు? మేము దిగిన సెల్ఫీస్ ఉన్నాయి. రిజిస్టర్ చేసుకోలేదేమో. ఇప్పుడు వచ్చిందండి రిజిస్ట్రేషన్, మరి ఇది ఇది అది అని. సరే, 2 ఇయర్స్ లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నా పెళ్లి కిందనే కన్సిడరేషన్ చేస్తారు అన్నారు. మరి 11 ఇయర్స్ ఉన్నాం కదా మరి మేము together under one roof. Yeah!
ఇప్పుడు మరి గొడవలు వచ్చినాయి, మీరు విడిపోయారు.
విడిపోలేదు, పారిపోయాడు.
పారిపోయాడు, పారిపోయాడు, ఎత్తుకుపోయారు లేకపోతే.
పారిపోయాడు, ఎత్తుకుపోయాడు, విడిపోలేదు. నాకు నేను వచ్చి నేను ఇంట్లో ఉండి నా ముందుగా నేను వెళ్తున్నాను అని వెళ్ళలేదు, పోరా నువ్వు అని నేను పంపలేదు.
అంటే మీకు గొడవ అయింది కాబట్టే కదా ఇంట్లో నుంచి బయటకు వచ్చేసారు.
అసలు గొడవే లేదు. నేను ప్రిజన్ నుంచి బయటకు వచ్చే 2 డేస్ ముందు, That's what, prison నుంచి బయటకు వచ్చే 2 డేస్ ముందు వెళ్ళిపోయాడంట.
మరి ఎందుకు బయటకు వచ్చాడు రాజ్ తరుణ్?
నేను ఇంటికి వచ్చాను, రాస్తాను ఏంటి ఇంట్లో లేవు, ఫ్లాట్ ఏదో తీసుకున్నావంట అంటే డ్రగ్స్ విషయం అయింది, మీడియా అంతా నన్ను దుబ్బేస్తుంది, నేను ఒక 1 month 2 months బయట ఉంటాను, మీడియా అంతా కొంచెం సెటిల్ అయిన తర్వాత నేనే వస్తాను, ఈ లోపు నేను ఆ ప్రెషర్ తీసుకోలేకపోతున్నాను అన్నాడు. సరే, మా పేరెంట్స్ కూడా సరే మంచిగా స్పేస్ అయితే ఇవ్వు, నాకు స్పేస్ కావాలి స్పేస్ కావాలి అంటున్నాడు అనమాట. సరే స్పేస్ అంటే ఇవ్వు, ఒక నెల 2 నెలలు చూడు, ఎందుకు మన టైం బాగాలేదు కదా ఆవేశపడకు అని. అప్పటికే కేసు అవ్వడం ఇదంతా కూడా నాకు కూడా పెద్ద థింగ్ కదండి. 2 నెలలు అయింది. 2 నెలలు అయిన తర్వాత ఏంటి అని అడిగితే నేను రాను అన్నాడు. మరి నా పరిస్థితి ఏంటి అంటే నీకు విల్లా రాసిస్తాను, మంత్లీ మెయింటెనెన్స్ ఇస్తాను, బట్ I can't come అన్నాడు. ఇస్తాను అన్న మాట దాటేసి వచ్చి విల్లా పక్కన పెట్టి మెయింటెనెన్స్ పక్కన పెట్టి వెళ్ళి కేసు పెట్టాను నేను, మనిషి కావాలని. నేను విల్లా తీసుకోను, సెటిల్మెంట్ తీసుకోను, ఇది చేయడానికో నేను ఉండలేదు అతనితో ఎన్ని రోజులు. అతను నాకు మాట ఇచ్చాడు, బతికైనా చావైనా నాతోనే అని, అతనితో నాదని. వదిలేయడం కరెక్ట్ కాదు. వదిలేస్తాను అన్న కాన్సెప్ట్ నాకు నచ్చలేదు.
ఈ ఇష్యూస్ అయినాక కూడా రాజ్ తరుణ్తో చాలాసార్లు మీరు మాట్లాడడం జరిగింది ఫోన్లో, డైరెక్ట్గా కంటే ఫోన్లో మాట్లాడడం చాలాసార్లు. ఏ రోజైనా మరి ఈ మాట ఇచ్చావు కదా ఏంటి అని అడిగితే ఏం సమాధానం ఇచ్చారు?
సమాధానమే రావట్లేదు నోట్లో నుంచి. నిన్న కూడా సమాధానం రావట్లేదు. రాజ్ తరుణ్ ఒకప్పుడు ఇలా లేడండి.
నిన్న డైరెక్ట్గా వెళ్ళారు ఇన్ని రోజుల తర్వాత.
అవును, అవును.
రాజ్ తరుణ్ ఏంటి తన ఫీల్?
దొరికిపోయానురా బాబు అనుకుని ఉంటాడు పక్కా. నా మీద ఫీలింగ్ అంటే మాత్రం నాకు నిన్న కూడా రాజ్ తరుణ్ మీద కోపం ఏం లేదండి. ఎందుకంటే మనిషి నాకు తెలుసు కదా, నాకు అర్థమైపోతుంది దట్ అతను లాక్ అయ్యాడు, ఇబ్బంది పడుతున్నాడు అని. ఒక ధైర్యం కనుక రాజ్ తరుణ్కి ఒకరు ఒకసారి ఇప్పుడు మనం నాతో పాటు చూస్తున్న అందరూ కూడా ఇస్తే రాజ్ తరుణ్ వచ్చేస్తాడండి వెనక్కి. అక్కడ అమ్మాయి ఆపేసింది.
నిన్న మీరు వెళ్ళారు కదా రాజ్ తరుణ్ దగ్గరికి, మాల్వి మల్హోత్రా స్పందన ఎలా ఉంది, రాజ్ తరుణ్ స్పందన ఎలా ఉంది? డైరెక్ట్గా మీతో ఏదైనా మాట్లాడారా?
మాట్లాడటం అంటే అదే అండి, ఇప్పుడు మీరు ఏదైతే వీడియోలో చూసారో అదే జరిగింది.
మళ్ళీ అక్కడే ఇంకో క్షణం ఉండలేదు. ఇంకా
ఇంకా అక్కడి నుంచి పోలీస్ కంప్లైంట్, నేను 103కి ఫోన్ చేశాను. పోలీసులు వచ్చారు, వాళ్ళిద్దరిని వ్యాన్ ఎక్కించుకొని తీసుకెళ్లారు. పోలీసులు వ్యాన్ ఎక్కించుకొని తీసుకెళ్లారు.
పోలీసులు వెనక్కి ఇప్పుడు రాజ్ తరుణ్ ఈ సిచ్యువేషన్ తర్వాత కూడా మీ దగ్గరకు వస్తారనే నమ్మకం మీకుందా?
నా రాజేనండి, ఎప్పటికీ నా రాజే. ఒకవేళ విడిపోవాలి అని అంటే ఇద్దరి ఇష్టంగా చేసుకున్నాం మేము, ఇద్దరు ఇష్టంగా విడిపోవాలి. నేను ఇంకా విడిపోవడానికి ఒప్పుకోలేదు, పంపించలేను కూడా.
పంపించలేరు. మీరు ప్రసాద్ ల్యాబ్లో రాజ్ తరుణ్ తిరగబడరా స్వామి ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చారు, అక్కడికి ప్రసాద్ ల్యాబ్కి వచ్చారు.
అవును వచ్చాను.
ఆ తర్వాత మీరు ఒక మాట అన్నారు. ఆ రోజు తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఇంటికి వెళ్ళడం కానీ, ఆ గొడవ చేయడం కానీ అన్నీ అయిన తర్వాత ఒక మాట అన్నారు, రాజ్ తరుణ్ ఫోటోకి దండేస్తాను, ఇంకా నాకు రాజ్ తరుణ్ వద్దు, నాకు నా ఇల్లు మాత్రం ఇచ్చేయాలి, నాకు నాకేదొద్దు, బతుకుతాను, చచ్చిపోయాడు అనుకుంటాను అని చెప్పేసి అన్నారు.
అవును అవును, ఇల్లు మాత్రం ఇవ్వాలి అని కాదు, దండేసుకొని బతుకుతాను ఇంకా అలాంటి వాడు వద్దు అని. అవును అవును అవును.
మరి ఈరోజు మళ్ళీ నా రాజ్ తరుణ్ నాకు కావాలంటున్నారు, అంటే దానికి దీనికి కారణం ఏంటి?
ఇప్పుడు కోపం సి కోపంలో ఉన్నాను నేను, అది మామూలు విషయం కాదు. శేఖర్ బాషా ఆ రోజు నన్ను తనడం కూడా అండ్ గొడవ అంతా అండ్ డ్రగ్స్ ఇవ్వడం ఇదంతా కూడా అవుతుంది, టాపిక్స్ అంతా. ఇన్ని మాటలు అనిపిస్తున్నావా నువ్వు నన్ను అన్న దగ్గర నాకు కోపం ఉంటుంది.
అంటే నా తప్పు లేకపోయినా నన్ను ఇలా అనిపిస్తున్నావు ఇంతమందితో అని చెప్పేసి
నేనేం అలాంటి పనులు చేయలేదండి, అలాంటి పనులు నేను చేయలేదు.
అదే అని ఇప్పుడు నా తప్పు ఏది లేకపోయినా ఇంతమందితో
ఇన్ని మాటలు అనిపిస్తున్నాడు, సైలెంట్గా ఉన్నాడు. రాజ్ తరుణే తలుచుకుంటే అయ్యే కేసు కాదు.
మరి నిన్న అడగలేదా మీరు ఈ మాట, ఎందుకు ఇదంతా చేస్తున్నారు రాజ్ అని?
అక్కడ అసలు ఆవిడ మాట్లాడిస్తలేదు కదా. అంటే నేను నాకు అసలు దాని మీద మామూలుగా చిరాకు ఇవన్నీ రావట్లేదు. ఎందుకంటే బీయింగ్ ఏ ఉమెన్ ఇంకొక ఆడదానికి అలా చేయొద్దండి. అంటే ఇప్పుడు ఏ ఆడదన్నా సరే అని మబ్బ పెట్టి లేదా సెక్షువల్గా ఆడి సుఖం తీర్చి తీసేసుకోవచ్చా ఇంకా అవతల ఆడదాని మగుడిని?
అందుకే నిన్న వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి మాల్వి మల్హోత్రా ఏం స్పందించింది, అసలు మిమ్మల్ని ఎందుకు నిలబడినీయలేదు అక్కడ?
ఫస్ట్ ఆఫ్ కోర్స్ దాని హౌస్ కాబట్టి గెట్ అవుట్ అంటుంది. మరి నా మనిషిని ఎందుకు పెట్టుకున్నావు? నా మనిషిని పెట్టుకున్నావు కాబట్టి నేను ఇంటికి వచ్చాను. నేను అడిగాను, అరుస్తూ మర్చి అడిగాను, you first get out, you first get out, fuck off, fuck off అవే అంటుంది.
ఆ మాట మీరు అడిగారా? ఏమనింది సమాధానం ఏమొచ్చింది?
నా మనిషిని పంపించు, వెళ్ళిపోతాను నేను.
అప్పుడు రాజ్ స్పందన ఏం లేదు.
ఏం లేదు, సైలెంట్గానే ఉన్నాడు. బట్ రాజు పద వెళ్ళిపోదాం అని ఎప్పుడైతే అన్నానో రావడానికి లేచాడు. లేచి ఇట్లా అడిగేశాడు. అమ్మాయి అక్కడ నుంచున్న అమ్మాయి రాజుని ఆపేసి ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు అని అయితే చూసాం అందరం. మీరే చెప్పాలి మరి ఆ వీడియో చూసినప్పుడు మీకేమనిపించింది?
ఆ వీడియో మేము చూసాము. ఓకే, ఇద్దరు ఒకే రూమ్‌లో ఉన్నారు. అక్కడే ఉన్నారు. ఓకే. మీరెళ్లారు అక్కడికి. అంటే ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత ఇప్పటి వరకు జరిగిన విషయం దృష్టిలో పెట్టుకొని నిన్న మీరు రిలీజ్ చేసిన వీడియో ఈ రెండిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ప్రజల్లో కూడా మీ వీడియోలు చూస్తున్న వాళ్ళు మీ కేసుని అందరూ చూస్తున్నారు. అంతా తెలంగాణ రాష్ట్రము అండ్ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా చూస్తున్నాయి. సినిమా పరిశ్రమ కూడా చూస్తూ ఉంది. చూసే వాళ్ళకి ఇప్పుడు రెండు విధాలుగా అనుకుంటున్నారు. ఏమని అంటే ఇప్పటి వరకు ఇన్ని ఆధారాలను ఒక వర్షన్లో లావణ్య వర్షన్లో లావణ్య, రాజ్ తరుణ్ వర్షన్లో రాజ్ తరుణ్, మాల్వి మల్హోత్రా కూడా అసలు నాకు సంబంధం లేదు అనే రీతిలోని మాట్లాడింది కదా. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఒకే రూమ్లో ఉండడం ఏంటి, ఎందుకున్నారు అనేది ఒక కోణం అయితే, ఇంకో కోణంలో లావణ్య నిజంగా రాజ్ తరుణ్ కోసమే పోరాడుతుంది అని కొంతమంది, రాజ్ తరుణ్ కోసమే పోరాడుతుందా, ఇదంతా ముంబై వరకు కూడా వెళ్ళి షూట్ చేసింది అంటే ఈ వీడియోని రిలీజ్ చేయగలిగింది అంటే రాజ్ తరుణ్ కావాలనుకుంటుందా, ఎందుకు రాజ్ తరుణ్ వద్దనుకున్నా లావణ్య కావాలనుకుంటుంది?
మళ్ళీ అదే మాట చెప్తా, ఏదో సిచ్యువేషన్ వస్తేనో ఒక ఏదో పొరంబోకు
ఇప్పుడు అదే ఇది రాజ్ తరుణ్కి ఎందుకు రావట్లేదు, అది కావాలి.
లాక్ అయిపోయి అయితే ఉన్నాడండి, ఏదో భయపడుతున్నాడు. మేబీ వాళ్ళిద్దరూ సెక్షువల్ ఫొటోస్ వీడియోస్ ఉన్నాయేమో, మేబీ బెదిరిస్తుందేమో. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వాళ్ళిద్దరు న్యూడ్ పిక్స్ రిలీజ్ చేస్తాను నేను, నువ్వు వెళ్ళిపోతే అని బెదిరిస్తుందంట, బ్లాక్మెయిల్ చేస్తుందంట.
బ్లాక్మెయిల్ చేస్తుంది.
అండ్ నేను గొడవ పడుతున్నాను ఇక్కడ, ఇప్పుడు ఆ అమ్మాయి కూడా రివర్స్ అయితే పరిస్థితి ఏంటి అన్న దగ్గర రాజ్ తరుణ్ లాక్ అయిపోయాడు.
ఓకే. ఇప్పుడు రాజ్ తరుణ్ లాయర్ కూడా ఏ రోజైతే మీరు రాజ్ తరుణ్ వాళ్ళ ఫాదర్ మదర్ ఇంటికి వెళ్ళారో ఆ రోజు వాళ్ళిద్దరు వెళ్ళి కేసు పెట్టడం కూడా జరిగింది మీ పైన. ఆ రోజు రాజ్ తరుణ్ తరఫున లాయర్ కూడా అన్నారు, అన్ని ఆధారాలు కూడా బయట పెడతాను, రాజుది తప్పు లేదు, రాజ్ తరుణ్కి లావణ్యకు పెళ్లి కాలేదు, ఇవన్నీ కూడా చెప్పారు. మరి ఇప్పుడు ఆ లాయర్ ఏం మాట్లాడుతున్నారు? ఈ వీడియో తను చూసారా?
అతను ఎవరో కూడా నాకు తెలియదండి అసలు బేసిక్గా.
తన నుంచి రెస్పాండ్ వచ్చిందా?
మాకేం రాలేదు. ఇప్పుడు డబ్బులు ఇస్తే ఎవడైనా పెట్టుకోవచ్చు లాయర్. ఇతను చెప్పినవి అప్పచెప్తాడు అంతే తప్ప.